నేను బట్టలు కుట్టే దర్జీని కాదురా, తీర్పులు చెప్పే జడ్జినిరా.
సారీ సార్, దర్జీ అనుకుని జడ్జిని కిడ్నాప్ చేశాం. మా బావ కూతురి పెళ్లికి బట్టలు కుడతానని ఓ దర్జీ 7 లక్షల రూపాయలు మోసం చేసి పారిపోయాడండి. వాడే మీరు అనుకుని కిడ్నాప్ చేశాం. చెత్ చెత్, కిడ్నాప్ అంతా వేస్ట్ అయిపోయింది.
రేయ్, నువ్వు నన్ను జడ్జి అనుకుని కిడ్నాప్ చేసినా బాధపడేవాడిని కాదురా, దర్జీ అనుకుని కిడ్నాప్ చేశావు చూడు, అదెక్కువ బాధగా ఉందిరా.
మిమ్మల్ని కిడ్నాప్ నుంచి రిలీజ్ చేస్తున్నాం, మీరు వెళ్ళిపోండి సార్.
గొడుగు ప్లీజ్.
తీసుకోండి. అబ్బా, అయ్యో, అబ్బా, సార్, జడ్జి గారు సారీ.
ఒరేయ్, ఒకే ఒక్క హెల్ప్ చెయ్యి.
ఏంటి?
కిడ్నాప్ చేశారని ఎవ్వరికీ చెప్పమాకు.
ట్రై చేస్తా.
నేనే ఏదో ఒకటి మేనేజ్ చేసుకుంటాను కోర్టులో.
రేయ్ రండ్రా.